హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు చేస్తున్న రెసిపీ గోంగూర పప్పు. ముందుగా కుక్కర్లో ఒక కప్పు బ్యాళ్ళు వేసుకొని కడిగి రెండు గ్లాసుల నీళ్ళు, చింతపండు, పసుపు, వెల్లుల్లి, ఆనియన్ ముక్కలు, టమోటా, పచ్చిమిర్చి అన్నీ వేసి పక్కకు పెట్టుకొని కడాయి స్టవ్ మీద పెట్టి నూనె వేసి గోంగూరను కడిగి పెట్టాను. అది వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత కుక్కర్లోకి వేసుకొని ఉప్పు, పచ్చి కరివేపాకు కాడలు వేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. తర్వాత పప్పు రామి తర్వాత వేసుకోవాలండి. అయితే గోంగూర పప్పు ఎవరికి రాదా అంటే అందరికీ వచ్చండి. కాకపోతే ఒక చిన్న చిట్కా కోసం ఈ పప్పు చూపిస్తున్నాను. మామూలుగా చేస్తే అయితే గోంగూర పప్పు జిగట అనేది వస్తుంది. అలా జిగట రాకుండా చేసుకోవాలంటే ఇలా ఆయిల్లో కొంచెం వేగనిచ్చి చేస్తే గోంగూర పప్పు అనేది కూడా తెలుసుకోలేరండి చాలామంది. అంత బాగుంటుంది ఇది టేస్ట్ అయితే. మా ఇంట్లో అయితే ముందు ఈ పప్పు తినేవాళ్ళు కాదు, ఇప్పుడైతే బాగా తింటున్నారండి. అందుకే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది.